Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అమావాస్య రోజు, ఏ అమావాస్య అయినా కూడా అమావాస్య రోజున ప్రతి ఇంట్లోనూ ఖచ్చితంగా పాటించవలసిన 5 నియమాలేంటి? ముఖ్యంగా లక్ష్మీ అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం పుష్కలంగా దక్కాలి, అమ్మవారి అనుగ్రహం మాపై ఉండాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా పాటించవలసిన నియమాలు. ఆ 5 నియమాలేంటి అని మొదటగా అయితే అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించవలసింది, ముఖ్యంగా ఇంటి ఇల్లాలు ఏంటి అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. కనీసం 5 గంటలకైనా కూడా మీరు సూర్యుడు ఉదయించక ముందే మనము నిద్రలేచి ఆ రోజు తలస్నానం అనేది చేసుకున్నట్లయితే సర్వ శుభప్రదం. ఖచ్చితంగా అమావాస్య రోజు లక్ష్మీదేవిని మర్చిపోకూడదు. లక్ష్మీదేవికి సంబంధించిన పూజ కానీ రెమెడీ కానీ ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ జరగాలి. ఇక అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. సెకండ్ పాయింట్, అలాగే ఈ అమావాస్య రోజున షేవింగ్ కానీ లేదంటే హెయిర్ కటింగ్ కానీ ఆఖరికి నైల్స్ కూడా కటింగ్ అనేది చేసుకోకూడదు. సో అలా చేస్తే ఏమవుతుంది అంటే అలాంటి వాళ్ళని దారిద్ర్యం అనేది వహిస్తుంది అనేది మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంకా అలాగే అమావాస్య రోజు ఒంటిపూట భోజనం అనేది తింటే ఇంకా చాలా మంచిది. ఇంకా ముఖ్యంగా తల్లి తండ్రి లేకుండా ఉంటారు కదా కొంచెం పెద్దవాళ్ళు, అలాంటి వాళ్ళు, తండ్రి లేని వాళ్ళు, సో అస్సలు ఆ రోజున నైట్ భోజనం, అమావాస్య రోజున నైట్ భోజనం కంటే కూడా మధ్యాహ్నం తిని నైట్ ఫ్రూట్స్ లాంటివి ఏదైనా లిక్విడ్ ఫుడ్ లాంటివి తీసుకున్నట్లయితే చాలా మంచిది. అందరూ గుర్తుంచుకోవాల్సింది, ముఖ్యంగా లేడీస్ గుర్తుంచుకోవాల్సింది, అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆఫ్టర్నూన్ టైంలో నిద్రపోకూడదు. అలాగే మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయాల్లో అస్సలు నిద్రపోకూడదు. అందుకే మనము అర్లీ మార్నింగే స్నానం చేసుకొని అర్లీ మార్నింగే నిద్రలేసి స్నానం చేసుకోవాలి. అమావాస్య రోజు మార్నింగ్ సూర్యోదయ సమయంలో కానీ ఈవినింగ్ సూర్యోదయ సమయంలో కానీ తలకు నూనె అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ రాసుకోకూడదు. ఇది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాలి. ఇంట్లో ఉన్న పిల్లలకి కానీ మనం కానీ ఎవ్వరూ కూడా ఆ రోజున ముఖ్యంగా ఆ గడియల్లో అస్సలు నూనె అనేది తలకి రాసుకోకూడదు. ఆ టైమింగ్ ఏది అంటే మార్నింగ్ 5 to 6, అలాగే ఈవినింగ్ 5 to 6 ఈ టైంలో మనము దేవతార్చన, ఆ రోజుల్లో అప్పటికే మనం స్నానాన్ని ఆచరించి ఆ టైంలో మనం లక్ష్మీదేవిని పూజించినట్లయితే అమ్మవారు అత్యంత ప్రసన్నులవుతారు అనేది మన శాస్త్రాలు చెబుతున్నాయి.
సో లక్ష్మీ కటాక్షం కలగాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా మనం అమావాస్యలో చెప్పుకునే దీపారాధనలు కానీ రెమెడీస్ కానీ మీరు ఆ టైంలో ఆ గడియల్లో చేసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా కలుగుతుంది. ఇంకా అమావాస్య రోజు పెద్దల్ని తప్పకుండా తలుచుకోవాలి. అలాగే మనం మధ్యాహ్నం భోజనం సమయంలో కానీ మార్నింగ్ టైంలో కానీ మనం ఇంట్లో ఏది వండుకో ఉంటామో దాన్ని ఎంగిలి చేయకముందే అది మనకి ఇంట్లో ఉన్న పితృదేవతలకు నైవేద్యంగా పెట్టి దాన్ని కాకులకి భోజనంగా పెట్టాలి. అలాగే తండ్రి లేని వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా తర్పణాలు అనేది వదలాలి. కనీసం ఒక 3 సార్లు నీళ్ళైనా కూడా వదిలి పితృదేవతల్ని స్మరించుకున్నట్లయితే ఆ భగవంతుని ఆశీర్వాదంతో పాటు పితృదేవతల ఆశీర్వాదం కూడా మనకి కలుగుతుంది. ఐశ్వర్యంలో ఎలాంటి లోపాలు లేకుండా సుఖజీవనం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కనీసం అమావాస్య రోజు లక్ష్మీ పూజ ఎలా మర్చిపోకూడదో అలాగే పితృదేవతలను పూజించడం కానీ స్మరించడం కానీ తప్పనిసరిగా మర్చిపోకుండా ప్రతి ఒక్క వ్యక్తి కూడా చేయాల్సిన, ఓకేనా. ఆ రోజు మనము తలంటి స్నానం కూడా చేసుకోకపోవడమే మంచిది. ముందు రోజే మనం తలస్నానం, అమావాస్యకు ముందు రోజే తలస్నానం అనేది చేసుకొని జస్ట్ కేవలం నీళ్లతో మాత్రమే ఆ రోజు తలస్నానం చేసినట్లయితే మరింత మంచిది.